హలో వియర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే, మనం ఎవరికి వాళ్ళమే స్పెషల్స్. మీరు గమనించినట్లయితే, మనం ఒక ఆధార్ ఐడెంటిటీ తీసుకున్నాం అనుకోండి, ఆధార్ ఐడెంటిటీలో మన ఫేస్ ఒక ఐడెంటిటీ తీసుకుంటారు, మన I identity తీసుకుంటారు, అలాగనే మన ఫింగర్స్ కూడా ఐడెంటిటీ తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారో తెలుసా? అంటే ఒకళ్ళ ఐడెంటిటీ ఇంకొకళ్ళ ఉండదు. అంటే మనం ఒకరిలా ఇంకొకళ్ళలా ఉండం. అంటే ఎవరికి వాళ్ళ స్పెషల్స్. అంటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనల్ని ఒక స్పెషల్ డిజైన్గా చేశాడు. అలా స్పెషల్ డిజైన్గా చేసిన నిన్ను నన్ను మన జీవితానికి కూడా ఏదో ఒక అర్థం ఉండి ఉంటుంది. ఆ అర్థాన్ని తెలుసుకుని గనక మనం మన జీవితాన్ని ఒక డిజైన్ చేసుకున్నాం అనుకోండి, ఆ జీవితం చాలా బాగుంటుంది. అంతేకాని ఈ రోజున మనం చాలామందిని చూస్తున్నాం, నిరుత్సాహపడిపోయి నా జీవితం ఇంకేం లేదు అని ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని చూసాం, జీవితాలను నాశనం చేసుకునే వాళ్ళని చూసాం. కానీ ఒకసారి ఆలోచించండి, మనకలా వేరే వాళ్ళు లేరు, వేరే వాళ్ళ మనం లేము. అంటే మనమందరం ఒక స్పెషల్. కాబట్టి ఈ స్పెషల్గా ఉన్న జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడిపామనుకోండి, ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? ఆలోచించండి. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.